అండి, మనము ఇది గోళాకార దర్పణాలు అనే పాఠ్యాంశం నుంచి ఆబ్జెక్టివ్ బిట్ల రూపంలో చూస్తున్నాం. ఇక్కడ చూసినట్లయితే మనకు పుటాకార దర్పణము పుటాకార దర్పణం ప్రధానాక్షంపై సి వద్ద వస్తువును ఉంచినప్పుడు ప్రతిబింబం డాష్ వద్ద ఏర్పడను. If an object is placed at C on the principal axis in front of a concave mirror, the position of the image. పుటాకార దర్పణం ప్రధానాక్షంపై సి వద్ద వస్తువు ఉంచితే ఎక్కడ ఏర్పడుతుంది అంటున్నాడు. సో మనకు చూసినట్లయితే ఇక్కడ ఆప్షన్ అనంత దూరం వద్ద అంటున్నాడు, అనంత దూరం వద్ద ఏర్పడదు. సో నాభి కామ వక్రతా కేంద్రం మధ్య అంటున్నాడు, వస్తువుని అక్కడ ఉంచ ప్రతిబింబం ఆడ ఏర్పడుతుంది అంటున్నాడు. సో సి వద్ద ఉంచినప్పుడు this is the important case, వస్తువు పరిమాణానికి సమానమైన ప్రతిబింబం ఏర్పడుతుంది, అది వక్రతా కేంద్రం వద్ద, వక్రతా కేంద్రం ఆవాలనేది కూడా కాదు. So at infinity, between focus and center of curvature, at center of curvature, behind center of curvature అనే ఆప్షన్స్ ఉన్నాయి. సో మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సి అనేదిగా పరిగణించాలి. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏ వస్తు స్థానంలో పుటాకార దర్పణంలో ఏర్పడే ప్రతిబింబ పరిమాణం వస్తు పరిమాణం కంటే తక్కువగా ఉంటుందనే క్వశ్చన్ చూస్తున్నాం. We get a diminished image with concave mirror when the object is placed అంటున్నాడు. సో ఆప్షన్ చూసినట్లయితే ప్రతిబింబ పరిమాణం అనేది వస్తు పరిమాణం కన్నా తక్కువ ఉంటుంది. ఏ స్థానంలో అంటే దర్పణ నాభి వద్ద కాదు, మనకు వచ్చేసి దర్పణ ధ్రువానికి నాభికి మధ్యన. సో వక్రతా కేంద్రం వద్ద, వక్రతా కేంద్రానికి ఆవల. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆప్షన్స్ ఏది రైట్ ఆన్సర్ అనేది focus, between the pole and focus, at center of curvature, behind the center of curvature. వక్రతా కేంద్ర ఆవల ఉంచినప్పుడు మనకు ప్రతిబింబం అనేది చిన్న ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది. ఆప్షన్ డి అనేది రైట్ అవుతుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి ఆప్షన్ డి అనేది బిహైండ్ సెంటర్ ఆఫ్ కర్వేచర్ అనే పాయింట్ అనేది ఇంపార్టెంట్. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే నెక్స్ట్ వచ్చేసి మనకు పుటాకార దర్పణం మిథ్యా ప్రతిబింబాన్ని వస్తువు ఏ స్థానంలో ఉంచి పొందగలమంటున్నాడు. We get a virtual image in concave mirror when the object is placed అన్నప్పుడు ఇక్కడ చూసినట్లయితే మనకు దర్పణ నాభి వద్ద ఉంది, దర్పణ ధ్రువానికి నాభికి మధ్యన ఉంది. సో వక్రతా కేంద్రం బట్టి ఎట్ సెంటర్ ఆఫ్ కర్వేచర్ ఉంది. సో వక్రతా కేంద్రానికి కావాలా, behind the center of curvature ఉంది. So special case, this is the special case అనే పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. సో ఆన్సర్ వచ్చేసి మనకి ఏంటంటే between the pole and focus అనేది. సో అక్కడ దర్పణ ధ్రువానికి మరియు నాభికి మధ్యన ఉంచినప్పుడు ఆరో కేస్ స్పెషల్ కేస్ అనే పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఆన్సర్ వచ్చేసి బి ఆప్షన్గా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి సో ఇక్కడ థర్డ్ క్వశ్చన్ చూస్తున్నాం మనం. సో దర్పణాల విషయంలో ఈ క్రింది వాటిలో ఆవర్ధనాన్ని సూచించినది. సో ఎం ఈక్వల్ టు మనకు ఆల్రెడీ తెలుసు, M equal to minus V by U, height of the image by height of the object అనేది ఉంది. సో దీనికి సంబంధించిన ఫార్ములా వన్ బై వన్ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, సో ఇక్కడ ఉంది. సో ఇక్కడ option A, option B, option C, option D ఇచ్చిండు. So which one is the right answer అంటే ఇక్కడ చూడండి, ఆన్సర్ ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో సెకండ్ కామా థర్డ్ ఆన్సర్ అవుతుంది కాబట్టి ఆవర్తనము. సో ఆప్షన్ బి కింద కరెక్ట్ ఆన్సర్ అనేది చూస్తున్నాం చూడండి. సో నెక్స్ట్ చూసినట్లయితే this the fifth question. కుంభాకార దర్పణం నాభి దిశలో ప్రయాణిస్తూ దర్పణంపై పడిన కిరణం పరావర్తనం చెందిన తర్వాత నాభి దిశలో వస్తే పరావర్తనం after, so that is the పరావర్తనం తర్వాత ఎక్కడికి. A ray which seems to be a travelling through the focus of convex mirror, path of the reflected ray of an incident. So అంటే ప్రధాన అక్షానికి సమాంతరంగా వెళుతుంది ఆప్షన్ ఏ, అదే దిశలో వెనక్కి వెళ్తుంది along the same path in the opposite direction. F గుండా వెళ్తుంది త్రూ the focus, C గుండా వెళ్తుంది through the centre of curvature. So దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఏదైనా నాభి గుండా పోతే after the reflection it passes to the parallel to the principal axis అనే పాయింట్ గుర్తు, ప్రధాన అక్షానికి సమాంతరంగా వెళ్తుంది అనే పాయింట్ని మనం గుర్తుపెట్టుకున్నాం. ఆన్సర్ వచ్చేసి ఈ ఆప్షన్ అవుతుంది మనకు. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసి చూడండి ఇక్కడ. సో కుంభాకార దర్పణంలో ఏర్పడే కుంభాకార దర్పణంలో ఏర్పడేటటువంటి ప్రతిబింబాన్ని చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఎల్లప్పుడూ ఎట్లా ఉంటుందంటే కుంభాకార దర్పణం, ఇది ఈ ఈ యొక్క ప్రాపర్టీ నుంచే మనం కుంభాకార దర్పణాలను ఎట్లా వాడుతున్నాం అంటే image formed by a convex mirror is always అంటున్నాడు. సో కుంభాకార దర్పణంలో ఏర్పడే ప్రతిబింబం ఎప్పుడు వస్తు ప్రతిబింబం కన్నా చాలా తక్కువగా ఉంటుంది. సో ఆ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ ఇచ్చిన ఆప్షన్లో వస్తు పరిమాణం కన్నా ఎక్కువగా ఉంటుంది, enlarged than than object size, వస్తు పరిమాణం కన్నా తక్కువగా ఉంటుంది, డిమినిష్డ్ then object size, వస్తు పరిమాణంతో సమానంగా ఉంటుంది, equal to the size of the object, వస్తువు స్థానాన్ని బట్టి మారుతుంది, depends on the position of the object అన్నాడు. సో ఇక్కడ ఇచ్చిన ఆప్షన్లో వస్తువు పరిమాణం కన్నా తక్కువగా ఉన్నటువంటిది diminished than the object size అని అంటున్నాం కాబట్టి ఈ స్పెషల్ క్యారెక్టర్ వల్లనే కుంభాకార దర్పణాన్ని రియర్ వ్యూ మిర్రర్గా వాడుతున్నాం. So that is the answer వచ్చేసి మనకు ఆప్షన్ బి అవుతుంది, డిమినిష్డ్ then object size అనే పాయింట్ గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ.
ఇక్కడ చూడండి, సెవెంత్ వన్ మనకు వచ్చేసింది పదిహేను సెంటీమీటర్ల వక్రతా వ్యాసార్థం గల ఒక పుటాకార దర్పణం ప్రధాన అక్షంపై కొంత దూరంలో ఒక వస్తువును ఉంచాము. అప్పుడు ప్రతిబింబం దర్పణం నుండి ముప్పై సెంటీమీటర్ల దూరంలో ఏర్పడితే వస్తు దూరం ఎంత? సో మనకు సంబంధించినటువంటి ఫార్ములా ఉంది. An object is placed at the certain distance on the principal axis of a concave mirror. The image is formed distance thirty centimeter from the mirror. Find the object distance is uh, if radiation uh, radiation of curvature is the radiation of curvature is r equal to fifteen centimeter. R ఇచ్చిండు కనుక్కునాలి. సో ఫార్ములా మనకు వచ్చేసి ఫార్ములా ఉంది one by F is equal to one by U plus one by V. So సంజ్ఞా సాంప్రదాయాన్ని ఉపయోగించి దీనికి కనుక్కున్నట్లయితే మనకు దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ రావడం అనేది జరుగుతుంది ఇక్కడ. So R is equal to two F అనే ఫార్ములాను ఉపయోగించి ఎఫ్ విలువ ఫైండ్ అవుట్ చేయాలి. సో దాని నుంచి one by F is equal to minus F equal to one by minus U plus ఎవరిని కనుక్కోవాలి, వస్తువు ముప్పై సెంటీమీటర్ల దూరంలో ఏర్పడితే ప్రతిబింబం ముప్పై సెంటీమీటర్ అంటే వస్తు దూరమే కనుక్కోవాలి కాబట్టి అది కనుక్కుంటాం. చూడండి, ఒకసారి చూసినట్లయితే మనము మెయిన్గా ఫార్ములాలో ఉపయోగించి ఏమేమి కనుక్కుంటాం అనేది చూస్తే ఆర్ ఇచ్చిండు, ఆర్ నుంచి మనము ఎఫ్ను కనుక్కోవాలి. సో దీనికి వచ్చేసి మనకు ఆన్సర్ అనేది సి అవుతుంది. సో అక్కడ వన్ బై ఎఫ్ అంటే ఎఫ్ విలువ ఇచ్చిండు, వన్ బై ఎఫ్ అనేది వన్ బై ఎఫ్ విలువ ఎఫ్ is equal to మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ అయితే దాన్ని తీసుకొని రాస్తే అయిపోతుంది. సో ఇక్కడ దీనికి వచ్చేసి స్పెషల్గా ఆన్సర్ వచ్చేసి మనకు సి అనేది టెన్ సెంటీమీటర్లు అవుతుంది. చూడండి, చేసి చూసుకుంటే తెలుస్తుంది. So one by minus F value వస్తుంది సెవెన్ పాయింట్ ఫైవ్ కానీ, సో వన్ బై you అట్లే ఉంచాలి, సంజ్ఞ సంప్రదాయం minus one by thirty centimeter. So దీన్ని మనం చేస్తే మనకు టెన్ సెంటీమీటర్స్ అనేది క్యాల్కులేషన్లో వస్తుంది. పాయింట్ గుర్తుపెట్టుకుంటే సార్. ఇక్కడ చూడండి, మనకు గోళాకార దర్పణాల విషయంలో కొలిచే దూరాలు అన్నిటి నుంచి ఎక్కడ నుంచి, ఇది సంజ్ఞా సాంప్రదాయం నుంచి వచ్చినటువంటి క్వశ్చన్. సో ఇక్కడ all the distance related to spherical mirrors will be measured from the వస్తువు ఏ. సో దర్పణ నాభి, దర్పణ ధ్రువము, సో ప్రతిబింబం ఎక్కడి నుంచి కొలుస్తామంటే సో దర్పణ ధ్రువం నుంచి అనేది కొలుస్తాం. పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. All the distances in the spherical mirrors calculated or measure from the pole. Pole అనే పాయింట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది ఇక్కడ. So this is the last question in first lesson. This is the last question in first lesson. This is the so పుటాకార దర్పణంలో నిజ వస్తువుకు కమ నిజ ప్రతిబింబానికి కనిష్ట దూరం అంటున్నాడు. So the minimum distance from a real object to a real image is a concave mirror. So పుటాకార దర్పణంలో నిజ వస్తువుకు నిజ ప్రతిబింబానికి కనిష్ట దూరం ఏంటంటే, సో వస్తువుని ఆర్కేసెస్లో ఉంచినప్పుడు వస్తువు మీద ప్రతిబింబం ఏర్పడుతుంది కాబట్టి సి వద్ద అక్కడ మినిమం డిస్టెన్స్ ఎంత, ఆప్షన్ సి అనేది మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. చూడండి ఇక్కడ ఆప్షన్ సి అనే పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. సో ఆప్షన్ సి అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. So this is the first lesson. గోళాకార దర్పణాలకు సంబంధించినటువంటి అన్ని ఆబ్జెక్ట్ బిట్లు ఇవి.